Praise lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. సామెతలు 17వ అధ్యాయము 27వ వచనము. మితముగా మాటలాడువాడు తెలివి గలవాడు, శాంత గుణము గలవాడు వివేకము గలవాడు. ప్రేమైన వర్లరా, ఇక్కడ తెలివి వివేకము గురించి రాయబడింది. అలాగే మితము శాంతము గురించి రాయబడింది. ప్రేమైన వర్లరా, మితముగా మాట్లాడుట, శాంత గుణము కలిగి ఉండుట, ఈ రెండు చాలా ప్రాముఖ్యం. మితము అంటే ఒక లిమిట్, ఒక అదుపులో అధీనముగా ఉండటం అండి. కంట్రోల్ తప్పిపోకుండా మితముగా మాట్లాడాలి. కొంతమంది మాటల కంట హద్దులు ఉండవంటండి. అదుపు లేకుండా ఏదైనా మాట్లాడతారు, ఎవరినైనా మాట్లాడతారు, ఎంతసేపైనా మాట్లాడతారు. నోరుంది కదా, మాటలు వస్తున్నాయి కదా, అవి ఉచితమైనవే కదా అని ఎంతసేపైనా మాట్లాడే వాళ్ళు ఉంటారు. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనం ఎన్ని మాటలు మాట్లాడినా ఒక్క మాట కూడా మరలా మనం వెనక్కి తీసుకోలేమంటండి బయటికి వెళ్ళిన తర్వాత. కాబట్టి మితముగా మాట్లాడువాడు తెలివి కలిగిన వాడండి. అంటే తన జీవితంలో తెలివి ఉంది, తొందరపడకుండా, తన నోటిని తొందరపడనివ్వకుండా, తన నాలుకని అధీనములో ఉంచుకుని ఏ సమయములో ఏ మాట మాట్లాడాలో ఆ మాట మాత్రమే మాట్లాడడం. అలా మితముగా మాట్లాడేవారిగా ఉండాలి. ఒక మాటలో చెప్పాలంటే యేసుక్రీస్తు వారు పిలాతు వద్దకు వెళ్ళినప్పుడు పిలాతు అడుగుతాడు, నువ్వు యూదులు రాజువా అని. అంటే యేసుక్రీస్తు వారు ఒకే ఒక్క మాట చెప్తారు, నువ్వు అన్నట్లే అని. నువ్వు అన్నట్లే అంటే యూదులు రాజువా అని పిలాతే మాట్లాడుతున్నాడు కదా, నేను ప్రత్యేకించి చెప్పడం ఎందుకు అన్నట్లుగా. చూడండి, చాలా విషయాలలో మనము మితముగా మాట్లాడేవారిగా ఉండాలి. అలాగే రెండవదిగా శాంత గుణము. ఇలా శాంత గుణము కలిగిన వారు వివేకం కలిగిన వారు. ఒకరి వివేకం అంట వారి జీవితాన్ని కాపాడుతుందంటండి. వారి వివేకము వారి జీవితాన్ని కాపాడుతుంది. కొంతమంది మూర్ఖత్వం కలిగి ఉంటారు, వారి జీవితాన్ని వాళ్ళంతటి వాళ్ళే నాశనం చేసుకుంటారండి. శాంత గుణము కలిగి ఉండాలి. ఆవేశము కాదు, ఉద్రేకము కాదు, క్రోధము కాదండి. చాలామంది ఆవేశానికి గురయ్యి వారిలో ఉన్న వివేకాన్ని, వారిలో ఉన్న మృదువత్వాన్ని, శాంత గుణముని కోల్పోతూ ఉంటారు. కావున శాంత గుణము కలిగి ఉండాలి. ఈ ఉదయకాలం ముందు ఆలోచించండి, ఎంత శాంతము కలిగి ఉంటే అంత ఆలోచన శక్తి పెరుగుతుందండి.
అంత ఆలోచన శక్తి పెరుగుతుంది. ఒకవేళ నష్టపోయినా కష్టపడుతున్నా మితముగా శాంతముగా ఉంటే ఏదైనా సాధించగలుగుతాము, ఏదైనా పోగొట్టుకున్నది కూడా పొందుకోగలుగుతాం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.